నమస్తే రైతు సోదరులకు శుభోదయం. nelatalli కార్యక్రమానికి స్వాగతం. వారం వారం రైతుల భూ సమస్యలు, వాటి పరిష్కార మార్గాలు, రాజ్యాంగంలో పొందుపరిచిన చట్టాలు ఏం చెబుతున్నాయి, కొత్త చట్టాలు ఎలా ఉన్నాయి వంటి విభిన్న అంశాలపై మీ భూమి మీ హక్కు కార్యక్రమం ద్వారా సలహాలను, సూచనలను అందించే ప్రయత్నం చేస్తోంది మీ nelatalli. ఈ వారం రెవెన్యూ రికార్డులు ఏ విధంగా ఉపయోగపడతాయి, భూ సమస్యలు తెలుసుకోవడం ఎలా, ఎల్ఆర్ఎస్ ధరణి పోర్టల్పై నెలకొన్న సందేహాలపై భూచట్ట న్యాయ నిపుణులు సునీల్ కుమార్ వివరణాత్మక విశ్లేషణ చూద్దాం. భూ రికార్డుల్లో ఎన్ని రకాలు ఉన్నాయి, అందులో కీలకమైన రికార్డులేంటి, హక్కుల నిరూపణకు రెవెన్యూ రికార్డులు ఏ విధంగా ఉపయోగపడతాయి, భూమి రికార్డుల నిర్వహణ ఏ విధంగా ఉంటుందో ఇప్పుడు చూద్దాం.
అందరికీ నమస్కారం. nelatalli కార్యక్రమానికి స్వాగతం. ఎక్కువ మంది అడుగుతున్న ప్రశ్న భూమి రికార్డులకు సంబంధించి. భూమి రికార్డులకు సంబంధించి భూమి ఉంటే ఏ రికార్డులో ఉండాలి, ఏ ఏ కాగితాలు ఉండాలి, ఏ రికార్డులు కీలకమైనవి, ఏవి ముఖ్యమైనవి, ఏవి తప్పకుండా చూసుకోవాల్సినవి, భూమి రికార్డుల్లో తప్పులుంటే ఎట్లా సరిచేయించుకోవాలి, మాన్యువల్ రికార్డులో ఉంది ఆన్లైన్ రికార్డులో కనపడట్లేదు, ఇట్లా భూమి రికార్డులకు సంబంధించిన బోలెడు సందేహాలు మనకు వస్తూ ఉన్నాయి. ఇంకొక ప్రశ్న ఏంటంటే అసలు ఈ రికార్డులు ఎక్కడ దొరుకుతాయి, కాపీ కావాలంటే ఎవరికి దరఖాస్తు పెట్టి తీసుకోవాలి. ఈ రోజున ముందుగా భూమి రికార్డులకు సంబంధించి మీరు పంపిన సందేహాలు చాలా వాటికి ఇప్పుడు నేను చెప్పేదాంతో మీకు సమాధానం దొరుకుతుంది. భూమి రికార్డులకు సంబంధించిన కొన్ని కీలకమైన అంశాలు మనం తెలుసుకున్నాం, వాటిని మళ్ళీ గుర్తు చేస్తా. ఒకటి, మనందరం గుర్తుపెట్టుకోవాల్సింది, ఈ రోజున ఉన్న భూమి రికార్డులు అన్నీ కూడా ఈ రికార్డులను తయారు చేసిందే ఏ భూమి నుంచి ఎవరి దగ్గర ఎంత పన్ను వసూలు చేయాలో తేల్చడం కోసం తయారు చేసిన రికార్డులు తప్ప ఎవరికి పట్టా హక్కులు కల్పించడానికో ఎవరికో పట్టాదానం చేయడానికోసం తయారైన రికార్డులు కావు. నిన్న మొన్నటి వరకు కూడా అది ఆర్ఎస్ఆర్ కావచ్చు, సేత్వార్ కావచ్చు, కాసరా పహానీ, సేసాల పహానీ, పహానీ అడంగళ్ళు, ఈ రికార్డులన్నీ కూడా ఏ భూమి నుంచి ఎవరి దగ్గర ఎంత పన్ను వసూలు చేయాలి అని తెలుసుకోవడం కోసం తయారైన రికార్డు. కాబట్టి మొదట్లో భూ యాజమాన్య హక్కుకి ఆధారంగా ఏముండేది, ఈ రెవెన్యూ లెక్కలు ఆధారంగా ఉండేటివి. దాంతోపాటుగా పన్ను చెల్లించిన రసీదు, ఈ పన్ను రసీదు లేదా శిస్తు రసీదునే భూమి మీద హక్కుల నిరూపణకి సాక్ష్యంగా ఉపయోగపడేది. ఆ తర్వాత కాలంలో మనం 1B రికార్డుని తయారు చేసుకుంటూ వస్తూ ఉన్నాం 71 నుంచి ఆంధ్రప్రదేశ్లో. తెలంగాణ అయితే 1936 నుంచి కూడా 66 రికార్డు ఉంది. 66 రికార్డు భూమి హక్కుల నిరూపణకి సాక్ష్యం. ఇక ఇప్పుడు ఈ ఆన్లైన్ రికార్డులు వచ్చిన తర్వాత మీ భూమి వెబ్సైట్లో కానీ ధరణిలో కానీ ఏదైతే వివరాలు ఉన్నాయో అవే హక్కుల నిరూపణకి సాక్ష్యాలుగా ఉపయోగపడతాయి.
ఈ నేపథ్యంలో కనుక చూసినట్లయితే గౌరవ హైకోర్టు 2014లో ఇచ్చిన ఒక కోర్టు తీర్పుని, ఇప్పటిదాకా నేను మాట్లాడిన అంశాలని, 6(6) చట్టాన్ని కనుక పరిగణనలోకి తీసుకొని చూసినట్లయితే 3-4 విషయాలు మనకు అర్థమవుతాయి. ఒకటి, రెవెన్యూ రికార్డుల్లో ఉన్న వివరాలు భూమి మీద హక్కునివ్వవు, కానీ హక్కుల నిరూపణకి సాక్ష్యాలుగా ఉపయోగపడతాయి. అందులో కీలకమైనవి 1B record, survey settlement చేసినప్పుడు తయారు చేసిన సేత్వారు కాస లేదా RSR లేదా SFA, ఇవి ఉన్నటి వాటిలో కీలకమైన రికార్డు. సో భూ యాజమాన్య హక్కుల నిరూపణకు మొదటగా చూడాల్సింది భూమి యజమాని దగ్గర ఉన్న పాస్ పుస్తకం టైటిల్ డీడు, లేదా ఆ భూ యజమానికి ఇచ్చిన ORC కానీ, 3080 కానీ, లవణి పట్టా లేదా డిఫామ్ పట్టా కానీ, ఇవి ప్రాథమిక సాక్ష్యాలు భూ యాజమాన్య హక్కుల నిరూపణకి. అవి లేనప్పుడు తర్వాత చూడాల్సింది 1B record, ఆ తర్వాత చూడాల్సింది సర్వే సెటిల్మెంట్ రికార్డు, ఆ తర్వాత ఆ సర్వే సెటిల్మెంట్ రికార్డు నుంచి ఇప్పటిదాకా భూమి ఎట్లా వచ్చిందనే అంశాలు పరిగణలోకి తీసుకొని చూడాలి. ఇవి కీలకమైన భూమి రికార్డులు. ఎక్కడ దొరుకుతాయి అనే అంశానికి వచ్చినట్లయితే సర్వే సెటిల్మెంట్ రికార్డ్స్ ఏవైతే ఉన్నాయో రెవెన్యూ శాఖ దగ్గర ఉంటాయి, సర్వే సెటిల్మెంట్ డిపార్ట్మెంట్ దగ్గర ఉంటాయి. సో మనకి RSR కానీ, SFA కానీ, సేత్వార్ కానీ, గ్రామ నక్ష గ్రామ పటం కానీ, FMB టీపన్ కానీ, ఈ కాపీస్ అన్నీ కూడా ఒక సెట్ అంతా కూడా సర్వే సెటిల్మెంట్ రాష్ట్ర కార్యాలయంలో అంటే డైరెక్టర్ సర్వే సెటిల్మెంట్ కార్యాలయంలో ఉంటాయి. ఒక కాపీ స్టేట్ ఆర్కైవ్స్లో ఉంటాయి, ఒక కాపీ జిల్లా కలెక్టర్ కార్యాలయంలో AD survey land records దగ్గర కానీ, ఇంకో కాపీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అయితే మండల కార్యాలయంలో కూడా ఉంటాయి. అక్కడి నుంచి మనం కాపీ తీసుకోవచ్చు. పాత పహానీలు, పాత అడంగలు కావాలి అంటే తహసీల్దార్ కార్యాలయం నుంచి తీసుకోవాలి. 1B నకలు కావాలి అన్నా కూడా మాన్యువల్ 1B కాపీలన్నీ తహసీల్దార్ కార్యాలయంలో ఉంటాయి. గ్రామ లెక్కలు పహానీ లేదా ఇతర గ్రామ లెక్కల యొక్క ఎక్స్ట్రాక్ట్ కావాలన్నట్లయితే తహసీల్దార్ కార్యాలయం నుంచి తీసుకోవాలి. ఈ రెవెన్యూ రికార్డులు తీసుకోవడానికి రెండు మార్గాలు. ఒకటి, 6(6) చట్టం కింద రికార్డును పరిశీలించడానికి, రికార్డు కాపీ తీసుకోవడానికి అవకాశం ఉంది. రెండవది, సమాచార హక్కు చట్టం కింద రికార్డులను పరిశీలించడానికి, రికార్డుల కాపీలు తీసుకోవడానికి అవకాశం ఉంది. రెవెన్యూ శాఖ నిర్వహించే రికార్డులన్నీ కూడా పబ్లిక్ డాక్యుమెంట్స్ అని కోర్టు తీర్పులు ఉన్నాయి కాబట్టి ఇది ప్రైవసీకి, రైట్ టు ప్రైవసీ కింద రాదు. ఈ డాక్యుమెంట్లన్నీ కూడా వ్యక్తి దగ్గర ఉండే పట్టాదారు పాస్ పుస్తకం తప్ప రెవెన్యూ శాఖ దగ్గర, సెటిల్మెంట్ శాఖ దగ్గర ఉన్న ఏ రికార్డునైనా పరిశీలించి చూడొచ్చు. వాటి కాపీని పొందడానికి ఈ రెండు చట్టాల కింద అవకాశాలు ఉన్నాయి.
మీ పేరు మీద ఉన్న భూమిపై సమస్యలు ఉన్నాయని తెలుసుకోవడం ఎలా? హద్దులు, హక్కులు, సర్వే నెంబర్ల సమస్యలను ఎలా తెలుసుకోవాలి? ఆ సమస్యలను పరిష్కరించాలంటే ఏం చేయాలి? ఏ అధికారిని సంప్రదించాలి? ఇప్పుడు తెలుసుకుందాం.
మనకున్న సమాచారం, మనకున్న అవగాహన మేరకు 76 రకాల భూమి సమస్యల జాబితా తయారై ఉంది. చాలామందికి చదువుకున్నవారా, చదువు రానివారా, ఉన్నత స్థానంలో ఉన్నారా, ఊళ్ళో ఉన్నవాళ్ళ అనే తేడాలు ఏమీ లేకుండా భూమి సమస్యలకు సంబంధించిన నాలెడ్జ్ చాలా తక్కువ ఉంది. చాలామందికి తమకు భూమి సమస్య ఉందనే విషయము తీరా అది పీకల మీదకి వచ్చేంత వరకు కూడా తెలియని సందర్భం. ఎట్లా తెలుసుకోవాలి భూమికి సమస్య ఉందా లేదా, ఉంటే ఏ సమస్య ఎట్లా తెలవాలి అంటే, దీనికి సంబంధించి మన nelatalli కార్యక్రమంలో కొన్ని ఏళ్ళుగా చెప్తున్న మాట ఏంటంటే, భూమి ఉన్న వాళ్ళు ఒక్కసారన్నా భూమి హక్కుల పరీక్ష చేయించుకోవాలి. భూసార పరీక్ష, ఆరోగ్య పరీక్షలు మనం ఎట్లయితే చేయించుకుంటామో, గుంట భూమో సెంటు భూమి ఉన్న వాళ్ళైనా, 30-40 ఎకరాల భూములు ఉన్న వాళ్ళైనా ఎవరైనా సరే భూమి ఉందా ఒక్కసారన్నా హక్కుల పరీక్ష చేసుకోండి. మీ అంతట మీరుగా చేసుకోవడానికి ఏ విధంగా అవకాశం ఉందో కూడా మనం ఇంతకుముందు కార్యక్రమంలో మాట్లాడుకున్నాం. అట్లా కనుక హక్కుల పరీక్ష చేసుకుంటే సమస్య ఉందా లేదా తెలుస్తుంది. హక్కుల పరీక్ష కోసం తీసుకున్న కాగితాలన్నీ కూడా భూమి మన దగ్గర ఉన్నంతకాలం ఆ భూమి మీద హక్కులు కాపాడుకోవటానికి ఈ కాగితాలు చాలా ఉపయోగపడతాయి. మీ అంతట మీరుగా చేసుకోండి. సహాయం చేయటం కోసం కూడా హైదరాబాదు లీవ్ సంస్థ భూమి హక్కుల పరీక్షా కేంద్రాన్ని నిర్వహిస్తుంది. వారిని సంప్రదించినా సరే మీకు మీ భూములకు సంబంధించిన హక్కుల పరీక్ష చేసి సమస్య ఉందా లేదా, ఉంటే ఏ సమస్య ఉంది అనేది వాళ్ళు మీకు తెలియజేయడానికి వీలవుతుంది. ఇక మూడో ప్రశ్న, ఏ సమస్య ఉంటే ఎవరి దగ్గరికి వెళ్ళాలి, భూ సమస్య పరిష్కార యంత్రాంగం ఏముంది, దీని మీద కూడా చాలా గందరగోళం ఉంది. మనకున్న సమస్య పరిష్కారానికి రెవెన్యూ అధికారుల దగ్గరికి వెళ్ళాలా, సివిల్ కోర్టుకు వెళ్ళాలా, పోలీసులను ఆశ్రయించాలా, ఏమైనా ట్రిబ్యునల్ ఉన్నాయా, వీటన్నిటి మీద కొంత గందరగోళం నెలకొన్న మాట వాస్తవం. ఇప్పటికీ కూడా చాలామందికి దీని మీద అవగాహన ఉండదు. దీనికి సంబంధించి కొన్ని సలహాలు మీ అందరికీ ఏంటంటే, ఒకటి మనం గుర్తుపెట్టుకోవాల్సింది, భూమి యాజమాన్య హక్కుల వివాదం ఉన్నా, అంటే ఈ భూమికి ఎవరు యజమాని అనే ఒక వివాదం ఉంటే భూ యాజమాన్య హక్కుల వివాదాలని వాటి మీద తీర్పులు ఇచ్చే అధికారం కేవలం సివిల్ కోర్టులకు ఉంటుంది. అంతేకాదు, మీరు మీ భూమి, మీ చేతిలో ఉన్న భూమి మీద ఇంకెవరన్నా వస్తున్నారు, ఆక్రమించుకునే ప్రయత్నం చేస్తున్నారు, మీ భూమి హక్కులకు ఇబ్బంది కలిగిస్తున్నారు, ఎంక్రోచ్మెంట్ జరుగుతుంది అనుకున్నప్పుడు ఇంజంక్షన్ ఆర్డర్ తెచ్చుకోవాలి. అట్లా ఇంజంక్షన్ ఆర్డర్లు ఇచ్చే అధికారం కూడా సివిల్ కోర్టులకు ఉంటుంది. అంటే యాజమాన్య హక్కుల వివాదానికి సంబంధించి మీ భూములకు సంబంధించి ఇంజంక్షన్ ఆర్డర్లు కావాల్సి వచ్చినప్పుడు సివిల్ కోర్టుని ఆశ్రయించాలి. ఇక రెవెన్యూ రికార్డుల్లో ఉన్న తప్పొప్పులు సరిచేయటం కోసం, రెవెన్యూ రికార్డులో ఉన్న పొరపాట్లు, పట్టాదారు పాస్ పుస్తకాల గురించి, ఈ మ్యూటేషన్కి సంబంధించి, ఇలాంటి వాటి అన్నిటికి సంబంధించి కూడా 6(6) చట్టం కింద రెవెన్యూ అధికారులకే అధికారాలు ఉన్నాయి. తహసీల్దారు, ఆర్డీఓ, జాయింట్ కలెక్టర్కి ఈ 6(6) చట్టం కింద భూమి రికార్డులకు సంబంధించిన అధికారాలు ఉన్నాయి. తెలంగాణ విషయానికి వచ్చినట్లయితే ఇటీవల కాలంలో కొత్తగా వచ్చిన 6(6) చట్ట ప్రకారము రెవెన్యూ రికార్డుల్లో సరిచేసే అధికారాన్ని కూడా రెవెన్యూ అధికారులకి లేకుండా చేయటం జరిగింది. కేవలం మ్యూటేషన్ మాత్రమే వారు చేస్తారు. రికార్డులకు సంబంధించిన వివాదాలు ఉన్నా తెలంగాణ అయితే సివిల్ కోర్టుకు వెళ్లాల్సిందే, ఆంధ్రప్రదేశ్లో అయితే రెవెన్యూ కోర్టులకు వెళ్ళడానికి అవకాశం ఉంది. ఇక ఇనాం భూములకు సంబంధించి కావచ్చు, అసైన్మెంట్కి సంబంధించి కావచ్చు, పీటీ రక్షిత కౌలుదారులకు సంబంధించి కావచ్చు, ఆ చట్టాల మేరకు వివిధ స్థాయిలో ఉన్న రెవెన్యూ అధికారులకే అధికారాలు ఉన్నాయి. ఆ మేరకు రెవెన్యూ అధికారాలని ఆశ్రయించాల్సిందే. ఇప్పటికి కూడా తెలంగాణలో ఆర్ఓఆర్ కాకుండా మిగతా భూ సమస్యల విషయానికి వచ్చినట్లయితే ఆ చట్టాలలో పేర్కొన్నట్టుగా ఆర్డీఓ దగ్గరకో, తహసీల్దార్ దగ్గరకో, జిల్లా కలెక్టర్ దగ్గరకో వెళ్లాల్సి ఉంటుంది. ఆంధ్రప్రదేశ్లో కూడా అలాంటి పరిస్థితే. కానీ తెలంగాణ విషయానికి వచ్చినట్లయితే ఇతర ఏవైతే కేసులు ఉన్నాయో ఆ కేసులలో ఎలాంటి తీర్పులు ఇవ్వద్దు అని సెప్టెంబర్ 2020లో ప్రభుత్వం ఒక జీవో జారీ చేసి ఒక సర్క్యులర్ జారీ చేసింది. ఆ సర్క్యులర్ పేరుకే ఇప్పటికీ పెండింగ్లో ఉన్న ఆర్ఓఆర్ కాని కేసులలో కూడా ఏ తీర్పులు ఇవ్వట్లేదు, కొత్తగా ఏ కేసులు కూడా తీసుకోవట్లేదు. కాబట్టి ఈ విషయంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఒక క్లారిఫికేషన్ కనుక ఇచ్చినట్లయితే బాగుంటుంది. లేనట్లయితే ఆర్ఓఆర్ కానీ మిగతా అన్ని కేసులు కూడా ఈ రోజున ఏ విధమైన పరిష్కారానికి నోచుకోవట్లేదు. ఇక భూముల రక్షణకు సంబంధించి అంటే పోలీసు రక్షణ కావాల్సి వచ్చినప్పుడు మాత్రం పోలీసులను ఆశ్రయించడానికి ఉంటుంది. పోలీసుల రక్షణ ఎప్పుడు ఇస్తారు? ఏదైనా సివిల్ కోర్టు నుంచి పర్మనెంట్ ఇంజంక్షన్ ఆర్డరో లేదా టెంపరరీ ఇంజంక్షన్ ఆర్డరో ఉన్నప్పుడు మాత్రమే ఆ భూములకి రక్షణ కల్పించడానికి అవకాశం ఉంటుంది. ఇంటరిమ్ ఇంజంక్షన్ అవతల ఎక్స్పార్టీ ఇంజంక్షన్ కనుక వచ్చినట్లయితే, అంటే అవతల వ్యక్తికి నోటీసులు వెళ్లకుండానే ఒక ఇంజంక్షన్ ఆర్డర్ కనుక అయితే వచ్చినప్పుడు అలాంటి ఇంటరిమ్ ఇంజంక్షన్ ఆర్డర్లో ఎక్స్పార్టీ ఆర్డర్ కనుక అయినట్లయితే పోలీసు రక్షణ ఇవ్వడానికి అవకాశం లేదు. ఇది ఒక అంశం అయినట్లయితే పోలీసుల పాత్ర ఇంకెప్పుడు ఉంటుంది? భూ చట్టాలలో పేర్కొన్న నేరాలకు సంబంధించి కానీ, ఐపీసీ, ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ యాక్ట్లో పేర్కొన్న భూమికి సంబంధించిన నేరాలు జరిగినప్పుడు అప్పుడు భూముల విషయంలో కూడా పోలీసుల పాత్ర ఉంటుంది తప్ప ఇతర అంశాలలో పోలీసులు జోక్యం చేసుకోవడానికి వీల్లేదని పలు సందర్భాలలో హైకోర్టు తీర్పిచ్చింది. ఇక ఏజెన్సీ ప్రాంతంలో అయితే ఏజెన్సీ కోర్ట్స్ ఉంటాయి, ఆ ఏజెన్సీ కోర్ట్స్కే అవకాశాలు ఉంటాయి. ఇవి ముఖ్యంగా భూ సమస్యలు వచ్చినప్పుడు ఎవరు పరిష్కారం చేసుకోవాలి, ఎవరు చేస్తారు, ఎవరి దగ్గరికి వెళ్ళాలి అనే అంశానికి సంబంధించి.
అసైన్డ్ భూముల మీద ఎన్నో సందేహాలున్నాయి. నిజానికి పీఓటీ చట్ట ప్రకారం అసైన్డ్ భూముల అన్యాక్రాంతం నేరంగా పరిగణిస్తారు. కానీ కొన్ని రకాల అసైన్డ్ భూములకు మాత్రమే క్రయ విక్రయాలకు వెసులుబాటు ఉంది. అసైన్డ్ భూముల చట్టంతో పాటు కౌలు చట్టం, అటవీ భూములపై ఉన్న సందేహాలకు నిపుణుల వివరణ మీకోసం.
తెలంగాణ రాష్ట్రమైనా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనైనా అసైన్మెంట్ భూములు, ఇంటి స్థలమైనా వ్యవసాయ భూమి అయినా 1977లో వచ్చిన పీఓటీ చట్టం మేరకు అమ్మకాలు కొనుగోలు చేయటానికి వీలు లేదు. అసైన్మెంట్ భూములు అమ్మొద్దు, ఎవరన్నా కొనుక్కోవద్దు, కొనుక్కున్న హక్కులు రావు. ఇది ప్రాథమిక సూత్రం. కానీ దీనికి కొన్ని ఎక్సెప్షన్స్ ఉన్నాయి. ఈ ఎక్సెప్షన్ కేటగిరీలో కనుక వచ్చినట్లయితే అలాంటి అసైన్మెంట్ భూముల్ని కొనుక్కోవచ్చు. ఏంటా ఎక్సెప్షన్స్? ఒకటి, 1954 కంటే ముందు ఆంధ్రప్రదేశ్లో, 1958 కంటే ముందు తెలంగాణలో గనక అసైన్మెంట్ భూములు ఇచ్చినట్లయితే వాటిని అమ్ముకోవచ్చు, కొనొచ్చు, వాటికి పిఓటి చట్టం వర్తించదు. ఎవరైనా భూమి లేని పేదవాళ్ళు 1977 కంటే ముందు, చట్టం రావటానికంటే ముందు అసైన్మెంట్ భూములు కొనుగోలు చేసినట్లయితే ఆ భూములకు పిఓటి చట్టం వర్తించదు. 3, అసైన్మెంటు ఉచితంగా కాకుండా మార్కెట్ విలువ కట్టించుకొని, ఫీజు కట్టించుకొని కనుక ఇచ్చినట్లయితే అలాంటి భూములకి పిఓటి చట్టం వర్తించదు, వాటిని అమ్ముకోవడానికి అవకాశం ఉంటుంది. 4, అసైన్మెంట్ భూముల్ని బ్యాంకులో వేలం వేసి, బ్యాంకులో కుదవపెట్టి అప్పు తీసుకొని అప్పు కట్టకపోతే వేలం వేసినట్లయితే ఆ వేలంలో ఎవరైతే భూములు కొనుక్కుంటారో వాళ్ళకి పట్టా హక్కులు వస్తాయి. 5, ప్రత్యేకమైన కేటగిరీలో ఇచ్చిన వాళ్ళు ఉంటారు, ఎక్స్ సర్వీస్ మెన్ కానీ, ఫ్రీడమ్ ఫైటర్ కానీ, పొలిటికల్ సఫరర్స్కి ఇచ్చిన భూములు ఏవైతే ఉంటాయో వారు 10 సంవత్సరాల తర్వాత భూమి అమ్ముకోవచ్చు. పొలిటికల్ సఫరర్ అయితే పట్టా ఇచ్చిన తర్వాత వెంటనే అమ్ముకోవడానికి అవకాశం ఉంటుంది. ఇక 6, ఇప్పటికి కూడా పట్టా కండిషన్, పట్టా ఏదైతే అసైన్మెంట్ పట్టా, లావణి పట్టా ఇస్తారో అమ్మకూడదు అనే నియమం లేకుండా పట్టాలు ఇచ్చినట్లయితే ఆ భూములకు కూడా పిఓటి చట్టం వర్తించదు. వీటితో పాటుగా అదనంగా ఆంధ్రప్రదేశ్లో, తెలంగాణలో ఇటీవల కొన్ని మార్పులు వచ్చినాయి. ఆ మార్పుల ప్రకారం తెలంగాణలో అయితే 1977 నుంచి 2017 మధ్యలో ఎవరైనా భూమి లేని పేదవాళ్ళు భూమి కొనుక్కుంటే వాళ్ళకే అసైన్మెంట్ పట్టా వస్తుంది. ఆంధ్రప్రదేశ్లో అయితే 2007 వరకు కొనుక్కున్నట్లయితే అసైన్మెంట్ పట్టా వస్తుంది. దాంతోపాటుగా ఎవరైనా విండ్ మిల్లులు పెట్టడానికి ఆంధ్రప్రదేశ్లో అసైన్మెంట్ భూముల్ని లీజ్కి ఇవ్వడానికి అవకాశం ఉంది. అంతేకాదు, ఇంటి స్థలాల కోసం ఇచ్చిన పట్టాలు కనుక ఉన్నట్లయితే ఇంటి పట్టా వచ్చిన 20 ఏళ్ళ తర్వాత అమ్ముకోవచ్చు. 20 ఏళ్ళు కాకపోయినా సరే 2019 జనవరి వరకు కనుక ఇంటి పట్టాలు అమ్ముకున్నట్లయితే అవి కూడా చెల్లుబాటు అవుతాయి. ఇవి అసైన్మెంట్ భూములు అమ్ముకోవచ్చా, కొనుక్కోవచ్చా, కొంటే పట్టాలు వస్తాయా అనే అడిగిన మీ ప్రశ్నలకు సంబంధించిన సమాచారం. ఇక కౌలు రైతులకు సంబంధించిన సమస్యలు అడుగుతున్నారు. కౌలుదారులకి ప్రభుత్వం ఇచ్చే బెనిఫిట్ రావాలంటే ఎట్లా, కౌలుదారుల పేర్లు రికార్డులో రాస్తారా, కల్టివేషన్ కాలంలో కౌలుదారు పేరు రాస్తారా, ఇట్లా చాలా ప్రశ్నలు వచ్చినాయి. ఇందులో మనం రెండు అంశాలు గుర్తుపెట్టుకోవాలి. తెలంగాణ విషయానికి వచ్చినట్లయితే తెలంగాణ కౌలు చట్టం 1950లో తెలంగాణ వ్యవసాయ భూముల కౌలు చట్టం ఇంకా అమల్లో ఉంది. దానికి అదనంగా 2011లో ఉమ్మడి రాష్ట్రంలో చేసిన LEC చట్టం ఇంకా అమల్లో ఉంది. కానీ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కౌలుదారులని గుర్తించము అని చెప్పి అసెంబ్లీలోనే ప్రకటన చేసింది. కౌలుదారుల పేర్లు రికార్డులో రాయటం కానీ, కౌలుదారులకి గుర్తింపు కార్డులు ఇవ్వటం కానీ 2011 చట్ట ప్రకారం చెయ్యము. కేవలం యజమానులను గుర్తిస్తాము, కౌలుదారులు యజమానులు తెలుసుకోవాల్సింది తప్ప కౌలుదారుల పేర్లు రికార్డులు రాయమనే మాట ప్రభుత్వం చెప్పింది. కాబట్టి ఈ రోజున తెలంగాణలో ఈ రెండు చట్టాలు ఉన్నా సరే కౌలుదారుల పేర్లు రికార్డులు రావు. రికార్డులో కౌలుదారులు లేరు కాబట్టి వారికి ప్రభుత్వం నుంచి వచ్చే బెనిఫిట్లు పొందడానికి అవకాశం లేదు.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం విషయానికి వచ్చినట్లయితే ఆంధ్రప్రదేశ్లో ఉన్న పాత కౌలు చట్టాన్ని, 2011లో ఉన్న ఎల్ఈసి చట్టాన్ని రద్దు చేసుకుంటూ 2019లో ఒక కొత్త చట్టాన్ని తీసుకురావటం జరిగింది. దాన్నే పంట సాగు హక్కుల చట్టం అంటారు. ఆ సాగు హక్కుల చట్టం ప్రకారం ఎవరైతే ఒప్పందం కుదుర్చుకుంటారో అలా ఒప్పందం కుదుర్చుకున్న కౌలుదారులకు మాత్రం ప్రభుత్వం నుంచి మేలు పొందే అవకాశం ఉంటుంది. ఇది కౌలుకు సంబంధించి. ఇక మరొక అంశం తెలంగాణకు సంబంధించే ఎల్ఆర్ఎస్కి సంబంధించిన నియమాలు. ఎల్ఆర్ఎస్ కోసం ఒక ప్రభుత్వం జీవో తీసుకొచ్చింది కొన్ని నెలల క్రితం. ఎవరైతే అనాథరైజ్డ్ లేఅవుట్స్లో ప్లాట్లు కొనుక్కున్న వాళ్ళు ఉన్నారో ఆ ప్లాట్లని క్రమబద్ధీకరణ చేయటం కోసం లేఅవుట్ రెగ్యులరైజేషన్ స్కీమ్ పేరుతోటి ఒక జీవోని జారీ చేసింది తెలంగాణ ప్రభుత్వం. కొంత ఫీజు నిర్ణయం చేశారు. ఈ ఎల్ఆర్ఎస్ కింద కనుక దరఖాస్తు పెట్టుకున్నట్లయితే అందులో పేర్కొన్న రుసుము కట్టినప్పుడు ఆ లేఅవుట్లు చట్టబద్ధం అవుతాయి అనేది ఉద్దేశంతో. ఈ ఎల్ఆర్ఎస్ మీద చాలా వివాదాలు వచ్చినాయి. ఎల్ఆర్ఎస్ మీద గౌరవ హైకోర్టులో కూడా కేసులు నమోదైనాయి. గౌరవ హైకోర్టు మధ్యంతర ఉత్తర్వులు జారీ చేస్తూ ఈ జీవోని నిలుపుదల చేసింది. 30 లక్షల పైన దరఖాస్తులు వచ్చాయి. ఈ 30 లక్షల దరఖాస్తులు కూడా ఇప్పుడు స్టే ఉంది. అంతేకాదు, గౌరవ హైకోర్టులో కేసు నడుస్తున్న సమయంలోనే 4-5 రాష్ట్రాలకు సంబంధించిన ఎల్ఆర్ఎస్ పథకాలపై సుప్రీంకోర్టులోనే వాద్యం దాఖలైంది. గౌరవ సుప్రీంకోర్టు ఇప్పుడు ఆ కేసు పరిశీలనలో ఉంది. సుప్రీంకోర్టు ఆ కేసు తేలేంత వరకు తెలంగాణలో ఎల్ఆర్ఎస్ అమలు చేయడానికి వీల్లేదు. ఎల్ఆర్ఎస్ కింద క్రమబద్ధీకరణ సాధ్యం కాదు. ఇక్కడ మరొక మాట మనం గుర్తుపెట్టుకోవాలి. ఎల్ఆర్ఎస్ కింద ఆ రెగ్యులర్స్ అయినా సరే ఎల్ఆర్ఎస్ భూమి వాడుకో దాని మీద అనుమతులు వస్తాయి తప్ప ఎల్ఆర్ఎస్ అయినంత మాత్రాన భూమి హక్కులు రావు. హక్కులు ఉంటే ఉంటాయి, లేని హక్కులు ఎల్ఆర్ఎస్ ద్వారా హక్కులు దఖలు పడవు. ఎల్ఆర్ఎస్ అయిపోతే ప్రభుత్వ భూములు కూడా పట్టాలు వస్తాయి, లేదా ఇంకేమైనా వివాదాలు ఉన్న వాటి కూడా సరైతే అనుకోవటం పొరపాటు.
తెలంగాణ ప్రభుత్వం అందుబాటులోకి తీసుకువచ్చిన ఎల్ఆర్ఎస్ ధరణి పోర్టల్పై అనేక అనేక సందేహాలు వెల్లువెత్తాయి. ఈ నేపథ్యంలో మరోసారి నిపుణుల మాటల్లో క్లుప్తంగా పోర్టళ్ల గురించిన వివరాలు తెలుసుకుందాం.
తెలంగాణలో ధరణికి సంబంధించి వస్తున్న సందేహాలు. ధరణిలో వ్యవసాయేతర భూముల నమోదు ఎప్పుడు చేస్తారు? వ్యవసాయేతర భూములకు కూడా పాస్ పుస్తకాలు ఇస్తారా? ధరణిలో పొరపాట్లుంటే ఎట్లా సరి చేసుకోవాలి? ధరణిలో సర్వే నెంబర్లు మిస్సింగ్ ఉన్నాయి, ధరణిలోనే కొంత విస్తీర్ణం మిస్సింగ్ కనబడుతుంది, భూ వివాదం ఉంది. ఇట్లా ధరణికి సంబంధించి చాలా చాలా సమస్యలు మనకు వీక్షకులు పంపటం జరిగింది. దీనికి సంబంధించి 2-3 అంశాలు మీ దృష్టికి తీసుకొస్తాయి. ఒకటి, ధరణి వ్యవసాయ భూములకి వ్యవసాయేతర భూముల వివరాలకు కూడా నమోదు చేయటం కోసం తీసుకొచ్చిన ఒక వెబ్ పోర్టలు. ధరణిలో ఉన్నదే ఆర్ఓ రికార్డ్. గౌరవ హైకోర్టు ఇచ్చిన ఆదేశం మేరకు తాత్కాలికంగా వ్యవసాయేతర భూముల వివరాలు నమోదు చేయడానికి వీలు లేదు ధరణిలో. అంతేకాదు, వ్యవసాయ భూములకు సంబంధించి కూడా వివరాలు నమోదు చేసేటప్పుడు కులము, ఆధారు వివరాలు తీసుకోవద్దని హైకోర్టు చెప్పింది. కానీ ఇప్పటికి కూడా మనం ఆధార్ వివరాల సేకరణ జరిగిపోతుంది. ఎందుకంటే ప్రభుత్వము ఈ వ్యవసాయ భూములకు సంబంధించి ఎకరానికి 5,000 రూపాయలు బెనిఫిట్ ఇస్తుంది కాబట్టి బెనిఫిట్లు కావాలి అంటే ఆధార్ లింక్ చేయొచ్చు అని ఒక నియమం ఉంది కాబట్టి ఆధార్ వివరాలు తీసుకుంటున్నారు. మరి ధరణిలో కనుక పొరపాట్లు ఉంటే ఏం చేయాలి అనే విషయానికి వచ్చినట్లయితే ధరణి వెబ్సైట్లోనే ఏమన్నా ఇబ్బందులు ఉన్నట్లయితే గ్రీవెన్స్ రిడ్రెసల్ కోసం, వివాద పరిష్కారాల కోసం కొన్ని అవకాశాలు కల్పించారు. జిల్లా కలెక్టర్కి దరఖాస్తు పెట్టుకోవడానికి సర్వే నెంబర్ తప్పుబడినా, విస్తీర్ణంలో తక్కువ ఎక్కువలు ఉన్నా, లేదా ఒక మిస్సింగ్ సర్వే నెంబర్ ఉన్నా, భూమి స్వభావం తప్పుబడినా, పాస్ పుస్తకం రాకపోయినా ఇవన్నీ కూడా ధరణి వెబ్సైట్ ద్వారా కానీ ఈ సేవ ద్వారా కానీ జిల్లా కలెక్టర్కి దరఖాస్తులు పెట్టుకోవడానికి అవకాశం ఇస్తూ ప్రభుత్వం సర్క్యులర్ ఇచ్చింది. ధరణి వెబ్సైట్లో అవకాశం కల్పించారు. కానీ ఇబ్బంది ఎక్కడ వస్తుంది అంటే చాలా సందర్భాలలో ఆ ఫెసిలిటీయే పనిచేయట్లేదు. ధరణి ద్వారా దరఖాస్తు పెట్టుకోవడంలో ఇబ్బందులు ఉన్నాయి. ఒకసారి దరఖాస్తులు పెట్టుకున్న తర్వాత కూడా కలెక్టరే ఇవన్నీ పరిష్కారం చేయాలి కాబట్టి నెలల తరబడి అపరిష్కృతంగా ఉండిపోతున్నాయి. ఇక వివాద పరిష్కారం విషయానికి వచ్చినట్లయితే పెండింగ్ ఉన్న కేసులు మాత్రమే ట్రిబ్యునల్కి వెళ్ళాయి, ట్రిబ్యునల్ పరిష్కరిస్తుంది. కొత్త కేసులు ఏవైనా సివిల్ కోర్టుకు వెళ్లాల్సిందే. అంతేకాదు, ఇప్పటికి ట్రిబ్యునల్ పరిష్కారం చేసిన కేసులు ఏవైతే ఉన్నాయో 16,000కు పైగా ఆ తీర్పులలో ఎక్కడెక్కడైతే నోటీసులు ఇవ్వకుండా, కక్షిదారులకి తమ వాదన వినిపించుకునే అవకాశం ఇవ్వకుండా తీర్పులు ఇచ్చారో వాటన్నిటిలో పునఃపరిశీలన చేయమని గౌరవ హైకోర్టు ఆదేశము. ఇప్పుడు మళ్ళీ ట్రిబ్యునల్ కూడా ఎవరెవరైతే మా కేసులు మళ్ళీ పరిశీలించండి అని దరఖాస్తు పెట్టుకున్నారో వాటన్నిటిలో ఇప్పుడు వాదన వినాల్సి ఉంటుంది. అట్లా వాదన వినడానికి మళ్ళీ ట్రిబ్యునల్ నోటీసులు కూడా జారీ చేస్తున్నాయి. కొత్త కేసులు తప్పకుండా సివిల్ కోర్టుకు వెళ్లాల్సిందే తప్ప రెవెన్యూ కోర్టు లేవు.
ప్రజా ప్రయోజనాల, ప్రభుత్వ అవసరాల దృష్ట్యా ప్రభుత్వాలు భూసేకరణ చేపడుతుంటాయి. అయితే భూసేకరణ అనంతరం రావాల్సిన పరిహారాలపై అవగాహన లేక ఎంతో మంది భూ యజమానులు నష్టపోతున్న పరిస్థితులు చాలానే ఉన్నాయి. ఈ నేపథ్యంలో భూసేకరణ చట్టంలోని కీలక అంశాలేంటి, కోర్టు తీర్పులు ఏ విధంగా ఉన్నాయో ఇప్పుడు చూద్దాం.
భూసేకరణకు సంబంధించిన అంశాలు వస్తున్నాయి, చాలా ప్రశ్నలు. అందులో క్లుప్తంగా రెండు అంశాలు పేర్కొని ముగిద్దాం. ఒకటి, అసైన్మెంట్ భూములు కనుక సేకరిస్తే పట్టా భూములతో సమానంగా నష్టపరిహారం ఇవ్వాలి నియమము. రెండు, నష్టపరిహారము R&R package ఇవ్వకుండా ఏ భూమిని కూడా తీసుకోవడానికి వీల్లేదు. మూడు, తెలంగాణలో ఆంధ్రప్రదేశ్లో ఇప్పుడు 2013 భూసేకరణ చట్టమే అమల్లో ఉంది. 2013 భూసేకరణ చట్టానికి రెండు రాష్ట్రాలు కూడా కొన్ని సవరణలు చేసుకున్నాయి. ఆ సవరణల మేరకు భూసేకరణ చట్టం ద్వారా భూములు తీసుకోవాలి కానీ ఇతర మార్గాల ద్వారా భూములు తీసుకోవడానికి వీల్లేదు. ఇక మరొక అంశము, కొన్ని సందర్భాలలో పాత చట్టం కింద ఏదైతే భూసేకరణ జరిగిందో అవి రద్దయిపోయి కొత్త చట్టం కింద డబ్బులు ఇవ్వాల్సి ఉంటుంది. అది ఏ సందర్భంలో అనే అంశం మీద సెక్షన్ 24 చాలా స్పష్టంగా చెప్తుంది. అవార్డు కనుక 2014 చట్టం వచ్చే నాటికి ఇచ్చి ఉండకపోతే పాత చట్టం కింద కొత్త చట్టమే వర్తిస్తుంది. ఒకవేళ అవార్డు ఇచ్చినా అవార్డు 5 ఏళ్ల కింద ముందు ఇచ్చి ఉండి నష్టపరిహారం ఇవ్వకుండా భూమి కూడా తీసుకొని సందర్భాలలో మళ్ళీ కొత్త చట్టమే వర్తిస్తుంది. దీనికి సంబంధించి గౌరవ సుప్రీంకోర్టు ఈ మధ్య కాలంలోనే ఒక కీలక తీర్పు వెలువరించింది. ఇంతకు మునిపే నేను ఆ తీర్పు గురించి కూడా మాట్లాడాను. ఇంకా లోతుగా వివరాలు కావాలంటే మన HMTV Agri YouTube ఛానల్లో పాత వీడియోస్ కూడా చూడండి, చాలా సమాచారం దొరుకుతుంది.
భూ చట్టాలు, సమస్యల పరిష్కారం, అలాగే రైతుల సందేహాలకు నిపుణుల సలహాలతో పాటు మరిన్ని వివరాల కోసం HMTV Agri YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది ఇవాల్టి nelatalli కార్యక్రమం. నమస్తే.